రేపు ప్రధానమంత్రి మోడీ గారు ఏ మొహం పెట్టుకుని ఆంధ్రప్రదేశ్కి ఎన్నికల సమయంలో మళ్లీ ప్రజల్ని మోసం చేయటానికి వస్తా ఉన్నాడో సమాధానం చెప్పాలి భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రశ్నిస్తా ఉన్నాం. రెండు వేల పద్నాలుగులో ఎన్నికల సమయంలో తిరుపతి వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆంధ్రప్రదేశ్కు వచ్చి ఇదే నాయకులతో, అంటే తెలుగుదేశం పార్టీ జనసేనతో పొత్తు పెట్టుకుని వేదికని పంచుకుని ఈ ముగ్గురు కూడా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు చేస్తాము, రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రధానిగా మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత ప్రత్యేక హోదా సంజీవిని కాదు, దాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేసి, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా ధర్మ పోరాట దీక్షల పేరుతో ఏదో ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఉద్ధరించటానికి అని చెప్పి దీక్షలు చేపట్టి వ్యతిరేకించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ పాచిపోయిన లడ్డూలు ఇచ్చింది అని చెప్పి ప్రశ్నించినటువంటి వ్యక్తులు ఈ రోజున మళ్లీ అదే వ్యక్తితో ఆంధ్రప్రదేశ్లో వేదికను పంచుకోవటానికి సిద్ధమయ్యారు అంటే మీకు అసలు సిగ్గుందా లేదా అని ప్రశ్నిస్తా ఉన్నాం. కేవలం వీళ్ళది మాత్రమే బాధ్యత కాదు, అధికారంలోకి రావటానికి చంద్రబాబు నాయుడు చేతగాని దద్దమ్మ ప్రజలను మోసం చేశాడు. కేంద్రంలో ఎవరు అధికారంలో ఉన్నా సరే మెడలు వంచి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా తీసుకువస్తాను అని చెప్పి ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి అని చెప్పి ప్రజలను మోసం చేసినటువంటి అధికార పార్టీ వైసీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కూడా బాధ్యత ఉంది. ప్రధానమంత్రి మోడీని ప్రశ్నించాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా విభజన హామీలు మా ఆంధ్రుల హక్కు, ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ప్రజల్లో నిరంతరం పోరాటం చేస్తా ఉన్నాం, ఉద్యమిస్తా ఉంది ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా. పోలవరాన్ని పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని, దానికి జాతీయ హోదా కల్పించాం దానికి ఆల్రెడీ, అయినా పూర్తి చేయకుండా ఇప్పటికీ గత ప్రభుత్వం గాని ఇప్పటి ప్రభుత్వం గాని ప్రజలను మోసం చేస్తానే ఉన్నాయి. అదేమంటే కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేసింది, దేవుడు దయ అని ఒకళ్ళు మాట్లాడతారు, ప్రధానికి మన అవసరం లేదు భారతీయ జనతా పార్టీ గాని మాట్లాడుతూనే ఉభయ సభల్లో వాళ్లు తీసుకువచ్చినటువంటి బిల్లులన్నిటికీ కూడా వీళ్ళిద్దరూ కూడా ఒకళ్ళతో ఒకళ్ళు పోటీ పడి మద్దతిస్తారు. ఈ రోజున నిర్దాక్షిణ్యంగా ప్రాణ త్యాగాలతో ఏర్పాటు చేసుకున్నటువంటి వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటు పరం చేస్తా ఉంటే పోర్టుల్ని, అదేవిధంగా విమానాశ్రయాలన్నిటినీ కూడా అదానీకి అంబానీకి ప్రధాని మోడీ అమ్మేస్తా ఉంటే చోద్యం చూస్తూ ఉన్నటువంటి ఈ వైసీపీ పార్టీ గాని, తెలుగుదేశం గాని, జనసేన గాని ప్రధాని మోడీతో ర్యాలీల్లో పాల్గొనటం కానీ వేదిక పంచుకోవటం కానీ ఏ మాత్రం సబబు కాదు అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. రెండు వేల పదిహేనులో అమరావతి రాజధాని కోసం ఒక ముంతలో మట్టి, ఒక ముంతలో నీళ్లు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజల నోట్లో కొట్టి అమరావతి రాజధాని కోసం శంకుస్థాపన చేసి ఢిల్లీ తలదన్నే రాజధాని ఏర్పాటు చేస్తాను అని చెప్పి ఇప్పటి వరకు కూడా రాజధాని నిర్మాణం పూర్తి చేయకుండా, ప్రభు కేంద్ర ప్రభుత్వ సంస్థలు వాటిని కూడా శంకుస్థాపన చేయకుండా, నిర్మాణాలు చేపట్టకుండా మోసం చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం. ఇవన్నీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి గమనించాలి. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం కట్టుబడి ఉన్నాం. రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలోనే కాదు, అనేక దఫాలలో ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఇతర దేశవ్యాప్తంగా ఇతర వేదికలపైన గాని అంతర్జాతీయ వేదికల మీద కూడా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు చేయాలి, పార్లమెంటు సాక్షిగా తీసుకున్నటువంటి నిర్ణయాలని గౌరవించాలి, అది మన బాధ్యత అని చెప్పి ప్రశ్నిస్తున్నా కానీ పెడచెవన పెట్టి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నమ్మక ద్రోహం చేసింది వాస్తవం. ఇప్పటికైనా ఐదు కోట్ల ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ పెద్దల దగ్గర తాకట్టు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ కూడా మోసకారులే, ఆంధ్ర రాష్ట్ర ద్రోహులే అని గమనించాలి అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ రాహుల్ గాంధీ గారికి ఒక్క అవకాశం ఇవ్వండి. భారత్ జోడో యాత్రలో కూడా ఆయన స్పష్టంగా హామీ ఇవ్వటం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమితో అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదా కోసం అని చెప్పి అమరావతి రాజధాని పూర్తి హంగులతో పూర్తి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటా ఉంది. పోలవరాన్ని పూర్తి చేసే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటా ఉంది. వెనకబడిన ప్రాంతాలైనటువంటి అన్ని జిల్లాలకు కూడా బుందేల్ఖండ్ ప్యాకేజీ తరహా విభజన హామీలన్నీ అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు తీసుకుంటా ఉన్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని అమ్మకుండా అడ్డుకునే శక్తి ఒక్క కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉంది. మన యువతకు ఈ రోజున పరిశ్రమలు రాక, ఉద్యోగ అవకాశాలు లేక నిరుద్యోగులుగా ఉంటూ కేవలం ఏదో ఒక కమిటీల్లో లేదంటే వాలంటీర్లుగానో ఉద్యోగ అవకాశాల కోసం వెతుక్కుంటూ నిరుత్సాహపడుతున్నటువంటి యువతకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటా ఉంది. కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి మాటలకు మోసపోవద్దు. ఒక్క అవకాశం రాహుల్ గాంధీ గారికి ఇవ్వండి. ఈ దేశాన్ని కాపాడటమే కాదు, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కూడా కట్టుబడి ఉంది మా నాయకత్వం. దానితో పాటు ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత కూడా మనందరిపైనే ఉంది. కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించాలి అని చెప్పి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలి అని చెప్పి వేడుకుంటూ, please save democracy, save nation. ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు.